Hi everyone, welcome to our channel. ఈరోజు గోధుమ పిండితో బొబ్బట్లు ఎలా చేయాలో చూసేద్దాము. చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా మనము హెల్తీగా గోధుమ పిండితో ఎలా చేద్దామో చూసేద్దామండి. దానికి ఇక్కడ నేను గోధుమ పిండి, సాల్ట్, అలాగే కొద్దిగా ఆయిల్, వాటర్ వేసేసి ఇలా పిండినైతే చక్కగా కలుపుకుంటున్నాను. నేనైతే హెల్తీగా గోధుమ పిండితోటే చేస్తానండి ఎప్పుడు చేసినా బొబ్బట్లు. చూడండి, పిండిని ఈ విధంగా చక్కగా మనం కలుపుకోవాలి. మనం చపాతీ పిండి లాగానే కలిపేసుకుంటే సరిపోతుందండి. కలిపేసుకొని ఒక వన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము శనగపప్పు తీసుకుందాము. శనగపప్పును నీట్గా ఒకసారి టూ టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఇలా పప్పు మునిగే వరకు వాటర్ యాడ్ చేసుకొని ఇందులోనే కొద్దిగా పసుపు వేసేసుకొని ఒక ఫోర్ విజిల్స్ పెట్టుకుంటే చక్కగా ఇలా ఉడికిపోతుంది. ఒక జల్లి దాంట్లోకి పోసేసి వాటర్ అంతా వడకట్టేసుకొని చక్కగా ఇలా అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మనం పప్పులోనే నేను బెల్లాన్ని అయితే వేసేసి గ్రైండ్ చేసుకున్నాను. ఒక కప్పు పప్పుకి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. అలా గ్రైండ్ చేసుకున్నాక అందులోనే ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసి మళ్ళీ ఒకసారి కలుపుకున్నాను. ఇప్పుడు ముందుగా మనము కలిపి పెట్టుకున్న చపాతీ పిండిని ఈ విధంగా మీడియం సైజులో ముద్దల్లాగా చేసేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా అయితే ఇలా చేసేసుకోవాలి. కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని పిండి ముద్దను తీసుకొని ఇలా కొద్దిగా ప్రెస్ చేసేసుకొని ఇందులోనే మనము పప్పు ముద్ద ఉంటుంది కదా, అది కూడా పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి ఇలా అన్ని సైడ్స్ క్లోజ్ చేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేయచ్చు, లేదా ఇట్లా ట్విస్ట్ చేసేసి మళ్ళీ ప్రెస్ చేసుకొని చేసుకుంటే సరిపోతుంది. నేను మరీ పెద్దగా చేయను, మరీ చిన్నగా చేయనండి, మీడియం సైజులో అయితే చేస్తాను. ఈ విధంగా చేసినట్లయితే సూపర్గా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూడండి, ఇలా పిండి ముద్ద పెట్టేసి ఇలా క్లోజ్ చేసేసుకొని ఎక్స్ట్రా వచ్చింది మళ్ళీ ట్విస్ట్ చేసేసి అందులోనే ప్రెస్ చేసి చేసుకోవచ్చు, లేదా ఎక్స్ట్రా వచ్చింది తీసేసి కూడా మనమైతే చేసేసుకోవచ్చు అండి. చాలా చక్కగా వస్తాయి, తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇలా ప్రెస్ చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా మనమైతే బొబ్బట్లను చేసేసుకోవచ్చు. గోధుమ పిండితో చాలా హెల్తీగా చేసుకోవచ్చు అండి. మనం ఈవినింగ్ స్నాక్స్ లాగా కూడా చేసుకోవచ్చు, లేదంటే మార్నింగ్ కూడా చేసేసుకోవచ్చు. చక్కగా వరలక్ష్మి వ్రతంకి కానీ ఉగాదికి కానీ చక్కగా ఈ బొబ్బట్లు ఇలా చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటాయి.
చాలా తక్కువ టైంలో ఎంతో టేస్టీగా ఇలా అయితే మనం చేసేసుకోవచ్చు. చూసారు కదా, బొబ్బట్లు అన్నిటినీ ఇలా చేసేసుకున్నానండి. ఇప్పుడు కాల్చుకుందాము. ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇలా ఒక్కొక్కటిగా నెమ్మదిగా వేసేసుకొని కాల్చేసుకోవాలండి. అన్ని సైడ్స్ ఈవెన్గా కాలే వరకు చక్కగా టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టయితే కాల్చుకోవాలి. చూసారు కదా, ఒక సైడ్ ఇలా టర్న్ చేస్తూ మెల్లిమెల్లిగా మనమైతే ఈవెన్గా కాల్చేసుకోవాలండి. చూసారు కదా, ఒక సైడ్ చక్కగా మనకైతే బ్రౌన్ కలర్ వచ్చేసింది. నెక్స్ట్ సైడ్ కూడా ఇలా టర్న్ చేసుకొని తీసేసుకుంటే సరిపోతుందండి. అంతే అండి, అన్నీ చక్కగా ఇలా మనం కాల్చేసుకోవాలి. బొబ్బట్లను కొంతమంది పాలతో తింటారు, కొంతమంది నెయ్యి వేసుకొని తింటారు. మాకైతే నెయ్యి వేసుకొని తినడం అంటే చాలా ఇష్టం అండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా హెల్తీగా గోధుమ పిండితో అయితే ఇలా బొబ్బట్లు అయితే మనం చేసేసుకోవచ్చు. ఇప్పుడు మధ్యలో హోల్ పెట్టేసుకొని చక్కగా నెయ్యి వేసుకొని తినండి, అదిరిపోతుంది టేస్ట్. నెయ్యి వేసుకొని తినడం ఎంతమందికి ఇష్టమో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకైతే చాలా ఇష్టం నెయ్యి వేసుకొని తినడము. నా రెసిపీ నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం తప్పకుండా నా ఛానల్ని ఫాలో అవ్వండి. సూపర్ అంటే సూపర్ అదిరిపోయింది. Thank you for watching.